హార్ట్ కూడా ప్రాబ్లం ఉంది అన్నారు. అన్ని అవయవాల గురించి చెప్పారు డాక్టర్లు. కానీ నిజంగా దేవుడు చాలా శక్తి కలిగిన కార్యాలు చేస్తాడు మన పట్ల. అదే డాక్టర్లు ఈరోజు ఆశ్చర్యపోయే కార్యం చేసింది. ఆమె అవయవాలన్నీ పనిచేసి మళ్ళీ రక్తమంచి గర్భఫలం తయారై కొడుకు పుట్టి ఈరోజు అందరి ముందట ఒక సజీవ సాక్షిగా ఉండడానికి కారణం దేవుడు ఏదైనా సృష్టించగలుగుతాడు, నీ కొరకు చేయగలుగుతాడు అని రుజువుపరుస్తున్నాడు ఆయన. కాబట్టి చెల్లెలు, మీ గర్భఫలం కోసం కూడా డాక్టర్స్ రకరకాల రిపోర్ట్లు ఇవ్వచ్చు. ఏం భయపడకండి. లోకములో మీకు శ్రమ కలుగుతుంది, భయపడకండి, నేను లోకమును జయించాను ప్రభు అయిన యేసుక్రీస్తు. నీకు కూడా అంతే, రకరకాల భయాలు అపవాది పెడతాడు, కానీ భయపడకండి. దేవా నాకు ఈ విషయంలో బాధ కలుగుతుందని ప్రార్థన చేయండి. మీరు ఊహించని కార్యం దేవుడు చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. మీరు ఊహించరు అసలు. కాబట్టి దయచేసి మీరు విశ్వాసంతో మనం ప్రార్థన చేద్దాం. ఈ మూడు రోజులు మనకు చాలా అద్భుతమైనవి. మీరు చూడండి, మీరు అందరు చెప్తారు, అన్నయ్య మేము రామకృష్ణపూర్లో ఒక రెండు మూడు రోజులు వచ్చినాము, కానీ మా జీవితంలో దేవుడు ఊహించని పరిణామాలు. నేను అనుకున్నా నా భర్త మారడు అనుకున్నా, కానీ మారిండు అన్నయ్య మీరు చెప్తారు. అట్లాంటి మనస్సు దేవుడు వాళ్ళకి కలిగిస్తాడు. మీరు కన్నీళ్ళతో ప్రార్థన చేయండి. మీకు ఈ ఇది లాస్ట్గా మనం ప్రేయర్ చేసుకొని ముగించుకోబోతున్నాం. మీరు దేవుని దగ్గర మీకు ఏ అక్కర ఉందో అది అడగండి. దేవుడు తప్పకుండా మీకు ఈరోజు జవాబిస్తాడు. మీ జీవితంలో కార్యం చేస్తాడు. మీ పిల్లల పట్ల, మీ పట్ల, వ్యక్తిగతంగా నీ హృదయంలో ఏదైతే బాధ ఉందో, నిన్ను చాలా దిగదారుస్తూ ఉందో, దాన్ని ఒక్కసారి దేవుని దగ్గర పెట్టి చివరి ప్రార్థన చేసుకోబోతున్నాం. ఒక్కసారి చేతులు ఎత్తండి. మీకోసం మీరు మీకోసం మీరు ఏది ఫైనాన్షియల్గా నువ్వు ఎక్కడ బాధపడుతున్నావు, ఆర్థికంగా అప్పుల చేత, అప్పుల సమస్యల చేత కూడా చాలామంది కుమిలిపోతా ఉన్నారు. అప్పులనే బంధకాలు వాళ్ళు చాలా బలహీనపరుస్తున్నాయి. అనారోగ్యతలు చాలామందిని బలహీనపరుస్తూ ఉన్నాయి. కొంతమందిని వారి కుటుంబ సమస్యల చేత వాళ్ళు సతామతం అయిపోతున్నారు. కోర్టు కేసుల చేత, కుటుంబ కలహాల చేత ఎన్నో సమస్యలు మీ జీవితాల్లో పనిచేస్తున్నాయి. దేవా నీ వైపు మా చేతులు ఎత్తుతున్నా, ఈ ఈ అనారోగ్యతలతో నేను భరించలేకపోతున్నా ప్రభా, ప్రార్థన చేయి ప్రభా. ఈ రోగముల చేత అసలు మా భవిష్యత్తు ఏంటో కూడా మాకు అర్థం కాని స్థితిలో ఉన్నాం. ప్రార్థన చేద్దాం. దేవుడే సర్వాధికారి, దేవుడే న్యాయము చేయువాడు. ఆయన దేవుడు న్యాయం చేయబోతున్నాడు మనకు. దేవుడు న్యాయం చేయబోతున్నాడు. సహోదరి, నీకు ఎట్లా దేవుని దగ్గర కన్నీళ్ళతో ప్రార్థన చేయి. ప్రభా ఎంతకాలం నేను ఈ అవమానంలో ఉండాలి? అందరూ అంటున్నారు. ఒక సహోదరి వచ్చి చెప్పింది, అన్నయ్య మా అత్తమ్మ అంటుంది, ఒరే ఈమెకు పిల్లలు గారు, ఇక నువ్వు ఇంకొకరిని చేసుకోరా.
ఆ అవమానములో దేవుని దగ్గరికి వచ్చింది. దేవుడు కృప చూపించాడు. ఈ భర్త కూడా అనిపించింది, ఏందో ఈమెను వదిలిపెట్టేస్తే అయిపోతుందిలే అని. కానీ దేవుడు నిజంగా గొప్ప కార్యం చేస్తాడు, గొప్ప కార్యం చేస్తాడు. పిల్లలు కానంతసేపు ఒకవేళ అబ్రహాములో ఏమైనా లోపం ఉన్నది కావచ్చు అనుకోవచ్చు. కానీ ఇస్మాయిలు పుట్టంగానే ఇప్పుడు తప్పంతా ఎవరి మీదకి వచ్చింది? షారా మీదకే. ప్రాబ్లం షారాలోనే ఉంది అన్నట్టుగా అనిపించింది. అందుకే ఏమంటది, మృతతుల్యమైందయ్యా నా గర్భం, నాలో బలముడిగిన దానుడు ఏముంది నా జీవితంలో. కానీ జీవాధిపతి అయిన దేవుడు ఆ బిడ్డను పట్టుకున్నాడు. సహోదరి, నిన్ను కూడా పట్టుకుంటాడు, నీ కుటుంబాన్ని పట్టుకుంటాడు. అయ్యా, నా కుటుంబంలో మారని వ్యక్తులను బట్టి నేను ఏడుస్తున్నాను అయ్యా. నా కొడుకు మారలేదు, నా భార్య మారలేదు, నా భర్త మారలేదు, నా ఇంట్లో రక్షణ లేని వారి కొరకు, రక్షణ లేని వారి కొరకు ప్రార్థన చేయండి. రక్షణ లేని వారి కొరకు ఏడవండి ఈ సమయంలో. ప్రభా, నా ఇంట్లో అయ్యో రక్షణ లేక, నా కుటుంబస్తులకు రక్షణ లేక నేను బాధపడుతున్నాను అయ్యా. నా కుటుంబంలో ఒకేసారి ఊహించని పరిస్థితులు వచ్చినాయి దేవా, సాయం చేయండి. ఊహించని పరిస్థితులు నా జీవితంలోకి వచ్చినాయి, సాయం చేయండి. ఆర్థికంగా నేను చితమతలైపోతున్న దేవా, ఫైనాన్షియల్గా ఏ ఒకటి ఉంటే ఒకటి లేని స్థితి అయ్యా, ఒకటి ఉంటే ఒకటి లేని స్థితి అయ్యా. దయచేసి నన్ను ఆర్థికంగా ఆశీర్వదించండి అయ్యా, నన్ను ఆర్థికంగా ఆశీర్వదించండి అయ్యా. నాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. తల్లి నీకు ఎట్లా ప్రేయర్ చేయాలని మొరపెట్టబుద్ధి అయితే అట్లా చేయి. దేవుడు ఎంత గొప్ప కార్యం చేస్తాడో నీ పట్ల. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇది నీ కోసం నువ్వు మొరపెట్టే టైం ఇది, నువ్వు కన్నీరు గార్చే టైం ఇది. దేవుని దగ్గర కేకలు వేయి, ప్రభువా నా పట్ల కార్యం చేయండి, నన్ను చూడండి యేసయ్యా, నన్ను చూడండి అయ్యా, నన్ను చూడండి అయ్యా, నన్ను చూడండి యేసయ్యా, నీవే నన్ను చూడండి ప్రభువా, నన్ను ఒక్కసారి చూడేసయ్యా. నీ దయగలిగిన హస్తముతో నన్ను చూడండి, నీ దయగల హస్తముతో నన్ను పట్టుకోండి యేసయ్యా. అయ్యా, నీ బిడ్డల అనారోగ్యతల కొరకు ప్రార్థన చేసి సహోదరుడా సహోదరి, మీ పిల్లల పైన అనారోగ్యతలు, చిన్న బిడ్డల పైన అనారోగ్యతలు, బలహీనతలు పనిచేస్తున్నాయి. ఓ ప్రభా, చిన్న బిడ్డల మీద తెగుళ్ళు గద్దిస్తున్నాను ఇప్పుడే. ప్రతి తెగులు వెళ్ళిపోవాలి. స్నేహితులారా, మన దేశంలో అక్కడక్కడ మనం చూస్తే ఒక్కొక్కసారి వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తే, ఒక్కసారి మన దేశం ఆయా రాష్ట్రాల్లో దేవుని బిడ్డలు ఆరాధన చేయడానికి అవకాశం లేదు, సువార్త చెప్పడానికి అవకాశం లేదు, కొట్టబడుతున్నారు, చాలా భయంకరంగా హింసించబడుతున్నారు. డైరెక్ట్ ప్రార్థన జరిగే స్థలాలకు వెళ్ళి వారిపైన ఎంతో భయంకరమైన కార్యం జరుగుతుంది. యేసయ్యా, ఒక్కసారి మా చేతులు నీ వైపు ఎత్తుతున్నాం. మహాపరిశుద్ధులా, ఇప్పుడే భారతదేశములో ఉన్నటువంటి ప్రతి చీకటి అపవాది యొక్క ఆలోచనలన్నీ ఫెయిల్ అయిపోవునుగాక.
రాజస్థాన్లో కఠినంగా నియమించబడుతున్నటువంటి యాంటీ కన్వర్షన్లో ఉన్నటువంటి అవన్నీ కూడా తొలగించబడునుగాక. అక్కడ తెలియని ఒక ఉద్యమం లేవాలి ప్రభువా. ప్రభువా, దానికి ఆమోదము దొరకద్దు ప్రభువా. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా ఫెయిల్ అయిపోవాలి. దేవానికి స్తోత్రాలు. మా తెలంగాణ ప్రాంతం, ఆంధ్ర ప్రాంతం, ఈ ప్రాంతం సౌత్ మీద నీ రక్తాన్ని ప్రోక్షించండి ప్రభా. ప్రతి చోట హింసించబడుతున్న చోట రక్షణ కార్యం జరుగునుగాక. హింసిస్తున్న వ్యక్తులను సౌలును ఎట్లా పట్టుకున్నావు అట్లా పట్టుకోమని అడుగుతున్నాను దేవా. ఇగో నీ బిడ్డలు ఆ ప్రయాసం చేత వచ్చారు, తిరిగి వెళ్ళబోతున్నారు, క్షేమాన్ని ఇవ్వండి. ప్రయాసం చేత ఆహారం సిద్ధపరిచారు, దీవించండి. రేపు ఎల్లుండి మూడు రోజులు జరగబోతున్న ప్రేయర్స్లో మీ గొప్ప కార్యం జరిగించండి. అమ్మగారిని, నన్ను, నీ సేవకురాల్ని మమ్మల్ని ఇక్కడ వాడుకున్నాం. చిన్న బిడ్డలు, సండే స్కూల్ బిడ్డలు అందరూ కూడా వెళ్ళి అక్కడ పిల్లలు అక్కడ ఉన్నారు, బిడ్డలు కూడా అక్కడ క్షేమం ఉండాలి. అయ్యా మా సంఘములో గొప్ప కార్యాలు జరగాలి, అద్భుతాలు జరగాలి, ఆశ్చర్యమైన కార్యాలు జరగాలి. మునుపెన్నడు చూడని ప్రజల్ని మేము చూస్తకు, నూతనమైన వారిని మేము చూస్తకు సహాయం చేయగలవని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను మా తండ్రి. గట్టిగా ఆమేన్ చెప్దాం. ఆమేన్. అయ్యగారు పీటర్ అయ్య గారు ఆశీర్వాదంతో ముగించుకుందాం. నాయకుని ఆశీర్వాదంతో.
మన తండ్రి అయిన ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మరి ఇక్కడ చేరినటువంటి మనందరికీ, సార్వత్రికంలో ఉన్న సకల పరిశుద్ధులకు, మరి సంఘ బిడ్డలందరికీ, దైవ సేవకుని కుటుంబంకు సదాకాలము తోడయుండునుగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
బోలో జిందా ఖుదావన్ యేసు మసీహ్ కి హల్లెలూయా, హల్లెలూయా.
జై హల్లెలూయా, హల్లెలూయా.
అందరికీ praise the lord.
Praise the Lord. చప్పట్లు కొడదాం గట్టిగా ఉజ్జీవంగా. దయచేసి మన మధ్యలో కృప అంటే ఒక చిన్న సాక్ష్యం పంచుకుంటుంది. ఆ లోపల అక్కడ మన వాళ్ళు భోజనం అంతా సిద్ధం చేస్తారు. ఒక మాట మరి మైకి అన్నాను.
స్తోత్రం.
హల్లెలూయా. అందరికి ప్రైజ్ లార్డ్. యేసయ్య వల్ల నేను ఎక్కువ ఇబ్బంది పెట్టా, ఇప్పుడు రెండే మాటలు చెప్పి ముగిస్తా. సేవకులకు కూడా ప్రైజ్ లార్డ్.
ఓకే అండి, ప్రైజ్ లార్డ్.
అయితే పోయిన సంవత్సరము రెండు వేల నాలుగులో నేను దేవుని దగ్గర ప్రార్థన చేసిన. ప్రార్థన చేసి అసలు నేను బొంబాయికి పోతానని తయారవుతాను ప్రార్థన చేసిన. చేస్తే ఏమైందంటే దేవుడు వద్దన్నాడు. నేను అన్ని సిద్ధం చేసుకున్న ప్రభు నేను ఎట్లయినా పోతాను మొండికేసి టికెట్ తీసుకొని స్టేషన్ పోయినా. స్టేషన్ పోయినాక ఇక స్టేషన్లోకి వెళ్ళి హైదరాబాద్ పోయినా. హైదరాబాద్ పోయినాక ఇక మళ్ళీ అటు బొంబాయి బండి ఎక్కాలి, మన భాగ్యనగర్ దిగి బ- బొంబాయి బండి ఎక్కాలంటే మళ్ళీ అది ఎక్సిలేటరు ఎక్సిలేటర్ ఎక్కి మళ్ళీ వేరే ప్లాట్ఫారం మీదకి పోవాలి. మా బిడ్డ ఉన్నది ఎంబడిన ఆల్రెడీ సామాన్ అంతా పట్టుకొని ఆడికి వచ్చిన ఎక్సిలేటర్ కాడికి. మా బిడ్డ కూడా ఉన్నది, ఆమె దెబ్బ దెబ్బ ఎక్కి మీదికి పోయింది. మీదికి పోయినాక నేను కిందనే ఉన్నా పట్టుకొని ఆల్రెడీ దాని మీదికి పోయి ఎక్సిలేటర్ మీద రెండు కాళ్ళు పెట్టిన. కాళ్ళు పెట్టిన తర్వాత ఇక నాకు ఏమైందో తెలియదు, దొబ్బేసినట్టు అయింది. ఎల్లెలకల కిందనే పడ్డ, అట్లనే అది ఎక్సిలేటర్ మీదనే పడ్డం వల్లే ఇక మా బిడ్డ ఏం చూస్తలేదు. ఆ పక్క పొట్టి ముగ్గురు యవనస్తులు ఉండే, వాళ్ళు అయ్యో అమ్మ పడ్డదని అమాతం నన్ను లేవట్టిండ్రు, నిలబెట్టిర్రు. ఆ ఎక్సిలేటర్ పోయింది మీదికి. ఇక నేను కూడా వాళ్ళ వెంబడి పోయినా. పోయినాక ఇక నాకు అవస్థ అవుతుంది, కానీ ఇక నేనేం భయపడతలేను, ఇక అది వేసే కృప, నాకైతే ఏం తెలియదు. ఇక మళ్ళీ వెంటనే ఆడ నిలుసుండి భాషలు మాట్లాడి నేను ప్రార్థన చేసుకున్నా. ఇక స్వస్థతనే ఉన్నది, కొంచెం ఆ నొప్పి ఉన్నది అవస్థ, కానీ దేవుడైతే నన్ను స్వస్థపరిచిండు. ఇక నేను చెప్తే చాలున్నది నా చరిత్ర, కానీ మీరు అందరూ పరిశుద్ధాత్మను ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండ్రి, తోసివేయకుండ్రి. దేవుడు చాలా దుఃఖపడతాడు. మీరు అందరికీ తెలుసు పరిశుద్ధాత్మ కొరకు తెలిసి కూడా మీరు నిర్లక్ష్యం చేసి దూరం దూరం ఉంటే మనం ఏం పొందుకోలేము. రాత్రి మధ్యరాత్రి రెండింటికి నన్ను లేపిండు దేవుడు. నేను ఒక్కదాన్నే ఉంటా ఇంట్లో, ఇక మీకు అందరికీ తెలుసు. నేను పొద్దున సాయంత్రము నేను ఆత్మతోటి ప్రార్థన చేసి పండుకుంటా. మరి రాత్రి కూడా చేసిన ఈయన విశ్రాంతి దినంలో మరి అమ్మగారు మాట్లాడినప్పుడు నేను అన్ని ఒప్పుకొని ప్రార్థన చేసిన, కానుక పెట్టమంటే కూడా పెట్టిన. మళ్ళీ రాత్రి రెండింటికి లేపి మళ్ళీ అంటాడు, నువ్వు సాక్ష్యం చెప్పు, చెప్తలేవు అన్నాడు. ఏమో ప్రభా అందరిని విసిగించడం నాకు ఇష్టం లేదని అనుకున్నా. లేదు చెప్పుమని మస్తు అగ్గిని నా మీద కుమ్మరించబడుతుంది. నేను ప్రార్థనలోనే కూడా నన్ను చాలా ప్రేమించిండు, అక్క కూడా ప్రేమించింది. ఇప్పుడు దగ్గర దగ్గర నేను నమ్ముకొని రెండు వేల ఇరవై సంవత్సరం కంటే ముందే మా బొంబాయి బిడ్డ రెండు వేల ఇరవైలో పెళ్ళయింది. కానీ ఇక దేవుడు ఎన్నో మేలు చేస్తాడు. నేను తొలగి తొలగే ఉంటాను. ఇప్పుడు రాత్రి నుంచి అయితే నన్ను ఇక అసలు నిల్వ.